ఈరోజు నంగారా భేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఒకటే డిమాండ్ చేస్తుంది. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమలంత రేవంత్ రెడ్డి గారు, మా లంబాడి జాతి మిమ్మల్ని ఏకపక్షంగా ఓటేసి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలను గెలిపించడం జరిగింది. ఇలా మీరు అధికారంలో వచ్చారు. ఏదైతే మీరు మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో గిరిజనుల, ఆ హామీలను అమలు చేయాలని చెప్పేసి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ, జీవీఎస్ రాష్ట్ర కమిటీ నుంచి విన్నవించుకుంటున్నాను. అయ్యా మా లంబాడి బిడ్డలు ఇవాళ ఒకటే కోరిక కోరుకుంటారు. ఆ కోరిక ఏంటంటే మా లంబాడి జాతిని మేధోమధస్సు చేసి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి, మా జాతిని జాగృతం చేసినటువంటి మా సేవాలాల్ మహారాజ్ చదువు రాకున్నా పశువులను మేపుకుంటూ భారతదేశం మొత్తం లంబాడి జాతిని ఏకపై తాటిపై తీసుకొచ్చినటువంటి ఒక మహా పోరాట యోధుడైనటువంటి మా సేవాలాల్ మహారాజు జయంతి ఉన్నది ఫిబ్రవరి 15 నాడు. కాబట్టి ఆ జయంతిని సెలవు దినంగా మీరు ప్రకటిస్తే మా లంబాడి జాతి మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటుంది రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి నేను కోరుతున్నా. అదే విధంగా ఇదే కేసీఆర్ గారు గతంలో ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు జిల్లాలకు కోటి రూపాయలు కేటాయించి, ఉమ్మడి జిల్లా వారిగా కోటి రూపాయలు కేటాయించి మమ్మల్ని పంచాయతీ పెట్టించినటువంటి ఘనత కేసీఆర్ దక్కిందయ్యా రేవంత్ రెడ్డి గారు. మీరు కూడా జిల్లాల వారీగా సేవాలాల్ మహారాజ్ జయంతి నిర్వహించుటకు మీరు ఒక జిల్లాకు కోటి రూపాయల నిధులు కేటాయించి మా సేవాలాల్ మహారాజ్ జయంతిని జిల్లా కలెక్టర్లు చేత అధికారికంగా నిర్వహించాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ రెండు డిమాండ్ల మీద ఇవాళ మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా లంబాడి అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు ఇలా హైదరాబాద్ వచ్చి కోటి దగ్గర బీసీ సాధికారత భవన్లో మీటింగ్ పెట్టి ఇలా మిమ్మల్ని కోరుకుంటారయ్యా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నెరవేరుస్తారనే హామీ మాకున్నది. కానీ ఆ హామీ నెరవేరిస్తే మా జాతి నిన్ను గుండెల్లో పెట్టుకుంటది. కాబట్టి ఇవాళ గతంలో కూడా మేము కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసాం. కేసీఆర్ ప్రభుత్వం మాకు చేసింది ఏం లేదు. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ మా లంబాడి అక్క చెల్లెలకు ఇల్లు ఇచ్చింది. ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, మీ యొక్క కాంగ్రెస్ హయాంలో అప్పుడు ఇచ్చినటువంటి లంబాడీలు ఎలా మర్చిపోయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటిస్తే ప్రతి తండాల్లో, గూడాల్లో, ఊరు ఇంట్లో ఒక్కొక్కటి ఫోటో పెట్టుకుంటారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఇలా మనం సభాముఖంగా ఆయనను అడగవలసిన అవసరం ఉన్నది, డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ మేము నిదానంగా రేవంత్ రెడ్డి గారిని సెలవు దినం ఇవ్వమని అడుగుతున్నాం. ఒకవేళ ఇవ్వకపోతే ఏం గొడవ పెట్టాం, ధర్నా చేయం, రాష్ట్రంలో ఏం చేయం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందే భోగ పండుగ కార్యక్రమం చేస్తాం. ఆ కార్యక్రమానికి రేవంత్ రెడ్డిని పిలిపిస్తాం. అప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం నుంచి మా లంబాడి చెల్లెలక్కలు అందరూ వస్తారు. రేవంత్ రెడ్డి అప్పుడు వాళ్ళ సమాధానం ఏం చెప్పుకుంటారో ఆయన అంకితానికి మేము వదిలేస్తున్నాం మిత్రులారా. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఏకతాటిపై ఉండి ఇలా మనం నడవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నేను చెప్తున్నా, ఇలా నంగారా భేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ కావచ్చు, జిల్లా కమిటీ కావచ్చు, పూర్తిగా మేము రద్దు చేస్తున్నాం ఈ వేదిక నుంచి. మళ్ళీ నూతన కమిటీ, కొంతమంది రాష్ట్ర నాయకులు రాలే, కొంతమంది జిల్లా నాయకులు రాలే. కాబట్టి నంగారా భేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఫిబ్రవరి, సారీ, జనవరి 28వ తారీఖు తేదీ నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం పెట్టి ఏర్పాటు చేసి ప్రకటన చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇప్పుడు మా ఎల్హెచ్పిఎస్.